అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయే section three fifty four I P C. ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఐపీసీ ఏం చెప్తుందని అంటే, ఒక భారతీయ స్త్రీని ఎవరైనా సరే ఉద్దేశపూర్వకంగా లేదంటే ఒక వ్యక్తి కానివ్వండి, వ్యక్తుల సమూహం కానివ్వండి, ఆమెను కావాలని అంటే సభ్య సమాజంలో ఆమెను అవమానపరిచిన, ఆమె పైన దౌర్జన్యం చేసిన, ఆమె పైన దాడికి దిగినా కూడా ఈ section three fifty four of I P C కింద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒక స్త్రీని ఉద్దేశపూర్వకంగా కానివ్వండి, లేదంటే మరేదైనా కారణం చేత ఒక వ్యక్తి కానివ్వండి, వ్యక్తుల సమూహం కానివ్వండి, ఉద్దేశపూర్వకంగా ఆమెకి అవమానం కలిగించి సమాజంలో ఆమె ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించినట్లయితే అది సమాజంలో కానివ్వండి, వ్యక్తుల మధ్య కానివ్వండి, ఆమె ప్రైవేట్గా కానివ్వండి, ఒంటరిగా ఉన్నప్పుడు కానివ్వండి, అంటే జన సమూహంలో ఉన్నప్పటికీ కానివ్వండి, ఆ స్త్రీ పైన వీళ్ళు ఉద్దేశపూర్వకంగా దాడి చేసినట్లయితే ఈ సెక్షన్ అప్లికేబుల్ అవుతుందండి. ఇది ఎయిటీన్ సిక్స్టీ అంటే అమెండ్మెంట్ కింద, ఇది ఎయిటీన్ సిక్స్టీ చట్ట ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దీన్ని ఈ చట్టాన్ని మరింత కఠినతరం చేయడం జరిగిందనమాట. అయితే ఈ section three fifty four of I P C ఏదైతే ఉందో ఇది ఉమెన్ ప్రొటెక్షన్కి ఉపయోగించబడే ఒక శక్తివంతమైన ఆయుధం అనమాట. ఇవన్నీ కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్స్ కిందకి వస్తాయండి. అంటే ఏడు సంవత్సరాల లోపు శిక్ష పడే శిక్షలన్నీ కూడా నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ కిందకి వస్తాయి అన్నమాట. ఈ నాన్ కాగ్నైజబుల్ అఫెన్సెస్ కింద కనిష్టంగా ఒక సంవత్సరం జైలు శిక్ష, కానీ గరిష్టంగా ఐదు సంవత్సరాల జైలు శిక్ష ఈ సెక్షన్ కింద ఎవరైతే రెస్పా అంటే అక్యూజ్డ్లు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కోర్టు ఉపక్రమిస్తుందన్నమాట. ఒక భారతీయ స్త్రీని గౌరవించడమే కాకుండా భారతీయ స్త్రీకి ఈ విలువలు ఇవ్వడంలో కూడా మనం ముందుండాలి. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఒక స్త్రీని అవమానపరచాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారో, అనుకోబోతున్నారో, మీరు ఒకవేళ చేసి ఉన్నట్లయితే జాగ్రత్తగా ఉండండి. ఒక స్త్రీని గౌరవించాలి, పూజించాలి. మనం ఆమెని ఒక అమ్మగా, చెల్లిగా మనం గౌరవించాలి సమాజంలో.